అలాగే ఇందాక చెప్పినట్టు అన్ని కులాలకి, అన్ని ప్రాంతాలకి కమ్యూనిటీ హాల్స్ కన్స్ట్రక్షన్ కానీ చాలామంది ప్రతి ఒక్కరి దగ్గర నుంచి అడిగారు. అవసరమైనటువంటి ప్రతి చోట నిర్మించేటువంటి కార్యక్రమం చేయబోతా ఉన్నాం. అలాగే అన్ని మతాల వారు కూడా వారికి సంబంధించినటువంటి చర్చెస్ లేకపోతే టెంపుల్స్ లేకపోతే మసీదులో కట్టుకోవాలని చెప్పి వారు కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. ఆ మతాలకు సంబంధించినటువంటి దాంట్లో కానీ ఇవన్నీ కూడా మనం చేస్తామని చెప్పి వారికి మాట ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే సేఫ్టీకి సంబంధించి కూడా ఎక్కువ జనాభా పెరిగిపోవడం వల్ల క్రైమ్ యాక్టివిటీ అనేటువంటిది కూడా ఎక్కువ ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మేజర్ జంక్షన్స్ ఇప్పటికే చాలా మటు మేజర్ జంక్షన్లో సీసీ సీసీటీవీ సర్వేలెన్స్ ఉంది. కానీ ప్రతి ఊరికి గాజువాకలో ఉన్నటువంటి ప్రతి కాలనీ, ప్రతి ఊరికి హండ్రెడ్ పర్సెంట్ సీసీటీవీ సర్వేలెన్స్ ఉండేటువంటి విధంగా మనం చొరవ తీసుకుంటాం. డెఫినెట్గా దాన్ని చేసేటువంటి బాధ్యత తీసుకుంటామని చెప్పి మీ అందరికీ మాటిస్తా ఉన్నాం. ముఖ్యంగా మహిళలకు సంబంధించి మేజర్ ఫోకస్, ఎందుకంటే చాలామంది బైకుల మీద వెళ్ళేటువంటి వారు ఈ చైన్ స్నాచింగ్స్ కానీ లేదా కొంతమంది ఉపాధి లేనటువంటి యువత తప్పుదోవ పట్టినటువంటి వారు ఇబ్బందులు పెట్టేటువంటి కార్యక్రమాలు చేసేటువంటి దానికి అవకాశం లేకుండా ఎప్పటికప్పుడు సీసీటీవీ సర్వేలెన్స్ అనేటువంటిది ఉండేటువంటి విధంగా కూడా మనం చర్యలు తీసుకోబోతా ఉన్నాం. అలాగే బరియల్ గ్రౌండ్స్ ఇప్పటికే పెద్ద ఎత్తున JaganMohanReddy గారి నాయకత్వంలో అనేక సంవత్సరాలుగా మనం బరియల్ గ్రౌండ్స్, క్రిమేషన్ గ్రౌండ్స్ అన్ని కూడా అభివృద్ధి చేస్తూ ఉన్నాం. వాటిని కూడా పూర్తి స్థాయిలో అన్ని గ్రామాలకి, అన్ని కాలనీలకి, అన్ని వార్డుల్లో బరియల్ గ్రౌండ్స్ మోడర్నైజేషన్ కూడా మనం చేయబోతున్నాం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఒక్క మాట గుర్తుంచుకోండి, AmarAnnaకి చెబితే జగనన్నకి చెప్పినట్టే. ఫ్యాన్ గుర్తుకే.